lavanya గారు నమస్తే.
వినిపిస్తుందండి?
ఇప్పటి వరకు మీ నాన్నగారితో మాట్లాడేవండి.
నమస్తే అండి. యాహ్! అండి. Good evening.
మీ నాన్నగారు మాట్లాడుతూ ఉంటే మేము కూడా బాధపడాల్సి వచ్చింది నిజానికి. ఎందుకంటే ఆయన ఆవేదన చూస్తున్నాం, కన్న కూతురు ఈ రకంగా ఇబ్బందుల్లో పడితే, ఈ రకంగా సంసారంలో వచ్చిన ఇబ్బందుల కారణంగా మానసిక వేదన గురవుతుంటే మీ నాన్నగారు కూడా నలిగిపోతూ ఉన్నారు.
అవునండి. నేను అదే చెప్తున్నానండి. అందరిలాగా మేము కూడా మిడిల్ క్లాస్ నార్మల్ మనుషులమే. నార్మల్ అమ్మాయినే నేను. ఈ రోజున అతను యాక్టర్ అయి ఉండొచ్చు. దానికి ముందు మే మేము మా స్టార్ట్ అయిన జర్నీ గురించే నేను ఫైట్ చేస్తున్నది. నాకు నా ఫైటింగ్‌లో నా Raj Tarun కావాలండి. యాక్టర్ Raj Tarun కూడా కాదు. ఇప్పుడు అతను యాక్టర్ అయ్యాడు. ఇప్పుడు అతనికి హీరోయిన్స్, ఇప్పుడు అతనికి డైవర్షన్ అన్నది. బట్ విడిపోతామన్నది నా మా మా లిస్ట్‌లోనే లేదు. మరి ఎందుకు విడిపోయాము? విడి విడిపోవాల్సిన రోజు వచ్చింది అన్నది చూపిస్తున్నారు. అర్థం అవ్వట్లేదు నాకు.
సో ఇవాళ మీరు అతని మీద కేసు పెట్టారు, అతని మీద అలిగేషన్స్ చేశారు, అతనికి వేరే అమ్మాయితో అక్రమ సంబంధం ఉందన్నారు, అతను మీ మీద అలిగేషన్ చేశాడు. సో ఇన్ని ఇంత వివాదం జరిగిన తర్వాత, ఇన్ని గొడవలు జరిగిన తర్వాత కూడా మళ్ళీ మీ మీ ఇద్దరు కలిసి ఉండే అవకాశం ఉంటుందా అని.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు కొట్లాడుకుంటే మే మా మా దాంట్లో కొట్లాడుకోని రోజు ఉండదండి. మేము చాలా కొట్లాడుకుంటాం, చాలా మాటలంటాం. ఈ రోజున మా కొట్లాట మీడియా ముందు జరిగింది అంతే, కొత్తేం కాదు. మీడియా ముందు జరిగింది.
కానీ కానీ
ఇంత గ్యాప్ జరిగింది. ఒక పది రోజులు అవుతుంది అతని మొహం చూడక.
కానీ ఇంత వివాదం తర్వాత Raj Tarunకి సినిమా ఇండస్ట్రీలో ఉన్న అతని కెరీర్ మీద ఎఫెక్ట్ పడ్డా ఈ వివాదం అంతా కూడా అతని కెరీర్కి కూడా ఇబ్బంది పడింది.
ఏం పడలే, ఎందుకు పడిందండి?
రేపు పొద్దున అతనికి సినిమా ఛాన్సులు సినిమా ఛాన్సులు ఇవ్వాలన్నా కూడా
లేదండి. లే ఇప్పుడు అదే Raj Tarun మళ్ళీ తన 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 అమ్మాయిని తను తీసుకున్నాడు అంటే అది మంచి మంచిది కాదా అండి? అంటే మీ- మీరు ఇప్పుడు ఇదే ఇదే మీ ఇదే మీడియా వేదికగా మీరు మీరు మేము కలవాలి అని కోరుకోరా?
తప్పకుండా అండి, తప్పకుండా మీ ఇద్దరు కలవాలి, హ్యాపీగా ఉండాలి, మీ ఇద్దరు కలిసి అవసరమైతే మా స్టూడియోకి రావాలని కోరుకుంటాం.
మరి మరి అలా అలా కోరుకున్నప్పుడు అది జరిగినప్పుడు ఇంకా ఇబ్బంది ఏముందండి? అండ్ Raj Tarun ఏవైతే డ్రగ్స్ అని చూపి చెప్తున్నాడో అదే కోర్టే నేను నేను ఆ, నిర్దోషి అని చెప్పినప్పుడు మరి అప్పుడు Raj Tarun మీరు మీరు డైరెక్ట్గా అడగడానికి ఉంటుంది. జనాల్లో నా పైన పడ్డ మచ్చ ఏదైతే ఉందో అది నేను క్లియర్ చేసుకుంటాను కదండి. నాకు కూడా హ్యాపీయే.
Raj Tarun అడుగుతున్నామండి, ఆ ఒక్కరోజు మాత్రమే మీడియాతో మాట్లాడాడు, ఆ తర్వాత ఎక్కడా మీడియాకు దొరకట్లేదు. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, వాళ్ళ మేనేజర్లు కూడా ఎవరు దొరకట్లేదు మీడియాకి.
అవునండి. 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 మరి ఆ, ఆ, ఆయన వాళ్ళ మేనేజర్ దగ్గర రెండు నంబర్లు ఉన్నాయి. ఇంకో నంబర్కి ఒకసారి కాల్ చేయండి ప్లీజ్.
ఇప్పుడు ఒకసారి
అండ్ దయచేసి ఇది అర్థం చేసుకోండి. నేను ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా నేను ఏదో తప్పుడువి లేనివి అయితే చెప్పలేదు. అండ్ మాల్వి మల్హోత్రా కూడా మరి అంత అంత మాట్లాడిన అమ్మాయి ఈ రోజున ఆ, వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. మరి అదే సినిమా అంటే నాకు ప్రాణం, సినిమా అంటే ఇష్టం అని సినిమా మీద ఒట్టేసి అబద్ధాలు చెప్పింది అమ్మాయి. ఆ సినిమా వదిలేసి వెళ్ళిపోయింది ఈరోజు.
అంటే ఈ వివాదం వచ్చిన తర్వాత వెళ్ళిపోయిందా?
మరి అవును అవునండి. టూ డేస్ అవుతుంది ఆ అమ్మాయి వాళ్ళ హిమాచల్ మండి అనే విలేజ్కి వెళ్ళింది. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి కూడా మీడియా వెళ్ళాలి, అడగాలి అని కోరుకుంటున్నాను. అప్పుడే వాళ్ళ పేరెంట్స్కి కూడా ఈ బాధ తెలుస్తుంది. ఇప్పుడు ఈ- ఇప్పుడు నే- నేను ఒక అమ్మాయిని, మా మా డాడీ అండ్ ఇక్కడ సొసైటీలో మన తెలుగు స్టేట్స్లో నా నా గురించి ఎలా అయితే మాటలు జరుగుతున్నాయో, ఇప్పుడు ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, నా లాంగ్వేజ్ కాదు, నా స్టేట్లో జరగట్లేదు కదా అని అనుకుంటుంది, ఇంకో హీరోని పట్టుకుంటుంది. కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇదన్నా తెలిస్తే, వాళ్ళ నొప్పి అన్న తెలిస్తే వాళ్ళ తల్లిదండ్రులు మందలించుకోవడానికన్నా ఒక అవకాశం ఉంటుంది. ఒకసారి వాళ్ళ పేరెంట్స్కి కూడా కాల్ చేయాల్సిందో లేకపోతే మాట్లాడాల్సిందో, మరి అక్కడున్న లోకల్ లోకల్ రిపోర్టర్స్ని ఎవరైనా పంపించాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి.
తప్పకుండా అండి, తప్పకుండా. మీరు ఇప్పుడే
అండ్ నన్ను బెదిరించారు, ఇలా ఎలా బెదిరిస్తారు? అండ్ raj tarun అనే అబ్బాయికి ఇంకొక అమ్మాయి ఉందని తెలిసి మాల్వి వాళ్ళ ఫాదర్ అలా ఎలా అడుగుతారు, నువ్వు lavanyను వదిలేసేయి, వదిలేస్తే మేము పెళ్లి చేస్తామని మా ఫాదర్ ఎలా మాటిస్తారు? అండ్ raj tarun మరి ఇంకొక అమ్మాయితో ఉన్నాడు అని తెలిసినప్పుడు వాళ్ళ ఇంట్లో ఇంటి అల్లుడిని, పండగకొచ్చిన ఇంటి అల్లుడిని పడుకోబెట్టుకున్నట్టు ఇంకో ఇంకో బెస్ట్ ఇంకో బెడ్రూమ్లో పడుకోండి అమ్మా మీ ఇద్దరిని అని ఆ, పంపించడం ఏంటి? ఇవన్నీ కూడా చేయడం, వాళ్ళ వాళ్ళ ఫాదర్ని కూడా క్వశ్చన్ అడిగితే వాళ్ళ ఫాదర్ ఏం చెప్తారో కూడా తెలుస్తుంది కదండి.
అంటే ఇక్కడ lavanya గారు చాలామంది నుంచి వస్తున్న ఒక డౌట్ ఏంటంటే, మిమ్మల్ని అడగచ్చో లేదో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది మీకు. ఇప్పుడు ఆమె అప్కమ్ అప్కమింగ్ హీరోయిన్ అండి, ఆమె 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 అప్కమింగ్ హీరోయిన్ అండి, అప్కమింగ్ హీరోయిన్.
లేదండి, మీరు అడిగే క్వశ్చన్ కూడా నాకు అర్థమైందండి.
ఆవిడ అవకాశం అవకాశం వస్తే రేపొద్దున ఆవిడకున్న ఫిగర్కి బాలీవుడ్లో కూడా ఆవిడకి ఛాన్సెస్ వస్తాయండి.
అవును. అవును.
ఏరి కోరి తెలుగులో ఉన్న raj tarun లాంటి ఈ హీరో హీరో వెంటే పడాల్సిన అవసరం ఉందా?
అవునండి.
ఆవిడ పడాలి అనుకుంటే బోల్డంతమంది హీరోలు ఉన్నారు. పోనీ raj tarun దగ్గర ఏమైనా వందల కోట్ల డబ్బు ఉందా? పోనీ తెలుగులో ఏమైనా తోపు హీరోనా? అది కూడా కాదు కదా. ఏ కారణంతో ఇతను వెంట పడుతుంది అనుకుంటున్నారు మీరు? ఇదంతా మీ అపోహ అయి ఉండొచ్చు కదా, మీ మీ అపోహ అయి ఉండొచ్చు కదా.
ఓకే, నేను చెప్తానండి. ఆవిడ సరే, మీరు అడిగిన దానికి నేను చెప్తాను. అవునండి, మీరు అడిగిన దానికి నేను చెప్తాను. ఆ ఆ అమ్మాయి బాలీవుడ్లో అవకాశం రావడం కాదండి, బాలీవుడ్ నుంచే ఇక్కడికి వచ్చింది ఆ అమ్మాయి. బాలీవుడ్లో ఆ ట్వంటీ ఫోర్ కిసెస్ ఏదో డిగ్రేడ్ సినిమాలు ఉంటాయి కదండి, ఆ సినిమాలు ఏవో ఒకటి రెండు చేసింది. ఆవిడకి తెలుగులో ఇది చాలా మంచి అవకాశం అండి. ఆ, నే- అంటే ఇప్పుడు మా గొడవలు అయ్యాయి కదా అని నేను ఏదో చెప్పడం కాదు, అలాంటి సినిమాలు చేసిన ఒక అమ్మాయికి తెలుగులో ఇది చాలా మంచి అవకాశం. అండ్ మన ఆ- ఆమె చేసిన సినిమాలతో పోలిస్తే మన తెలుగు సి- తెలుగు సినిమాల్లో raj tarun మం- మంచి హీరోనే అండి, పెద్ద హీరోనే అండి.
ఓకే, తెలుగు సినిమా ఇండస్ట్రీ సంగతి మీకు తెలుసండి. ఇవాళ రేపు ఒక సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ చేసిన వాళ్ళు కూడా మరుసటి రోజు అమాంతం పెద్ద పెద్ద సినిమాల్లో ఛాన్సెస్ వచ్చి వెళ్ళిపోతున్నారు.
అవును.
అందులో హీరోయిన్లు కొన్ని అవకాశాలు ఒకేసారి పడిపోతాయి, ఒకేసారి పైకి లేస్తూ ఉంటారు, మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. సో ఆవిడ కావాలి అనుకుంటే Raj Tarun వెంటే పడాల్సిన అవసరం, Raj Tarunతో అక్రమ సంబంధం పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి అని.
అవును సార్. అంటే అక్రమ సంబంధం కాదండి, అది పెళ్లి చేసుకోవాలని అనుకుంది, లైఫ్ మరి సెటిల్ చేసుకోవాలనుకుందో లేకపోతే ఏమనుకుందో ఇంకా ఆవిడకి తెలియాలండి. అండ్ ఆవిడ ఆవిడ లైఫ్ అయిపోయిందండి. చాలా చిన్న వయసులో ఆవిడ చాలా సీన్స్ చేసేసింది. ఒక అబ్బాయి పైన ఇల్లీగల్ కేసు అలాగే పెట్టి, అంటే తప్పుడు కేసు పెట్టి నాలుగున్నర సంవత్సరాలు ఆ అబ్బాయిని జైల్లో ఉంచింది. ఆ అమ్మాయి ఈగో అండ్ మొండితనం ఎంత హైకి వెళ్తుందంటే, మరి ఎందుకు ఆ కేసు తీసుకోవట్లేదు నువ్వు వెనక్కి అంటే, ఆ కేసు నేను వెనక్కి తీసుకుంటే నేను తప్పుడు దాన్ని లేదా నేను అబద్ధం చెప్పానని ప్రూవ్ అయిపోద్ది కదా అన్న ఒక దాంట్లోని నాలుగున్నర సంవత్సరాలు ఒక అబ్బాయిని ఇంకా హింసిస్తూ ఒక కుటుంబానికి దూరం చేసింది, ఒక కొడుకుని. అండ్ వేసిన శిక్ష కూడా అండి హ్యాంగ్ టు డెత్. ఇది ఈవిడ కనిందా అండి? ఈవిడ వీళ్ళ మమ్మీ కన్నారా ఆవిడ- ఆవిడ్ని, ఆ యోగేష్ అనే అబ్బాయిని హ్యాంగ్ టు డెత్ అని శిక్ష వేయించడం ఏంటండి? నలభై లక్షలు అప్పు చేసి నలభై లక్షలు అప్పు చేసి ఆ, యోగేష్ అనే అబ్బాయికి యాంటీగా శిక్ష పడాలని ఫైట్ చేసిందండి. వీటన్నిటికి ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. సో అంత ఈగోయిస్టిక్ అనే ఒక ఉమెన్, అలాంటి అమ్మాయితో నా రాజు సుఖంగా ఉంటాడు, నా రాజు సేఫ్ సేఫ్టీగా ఉంటాడు అని అయితే నేను అనుకోను. అలాంటి అమ్మాయి కాకుండా ఇంకే అమ్మాయి అయినా సరే ఇలాంటి పొజిషన్లో ఉంటే నేను వదిలేసాను వెళ్ళిపోయేదాన్ని. ఆ అమ్మాయి నాకే ఛాలెంజ్ చేసింది, రాజుని నన్ను విడగొడతానని, అలాగే విడగొట్టింది. నన్ను జైలుకి పంపిస్తాననింది, అలాగే జైలుకి పంపించింది. ఆవిడది చాలా క్రిమినల్ మైండ్ అండి. అండ్ ఇంతకంటే నేను ఏం చెప్పలేను. వీటన్నిటికీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నేను ఈ రోజున బయటకు వచ్చి మాట్లాడుతున్నాను. కొంచెం మీరు మీరు నన్ను నమ్మాలని నేను కోరుకోవట్లేదు, నమ్మకపోయినా పర్లేదు. నమ్మి నన్ను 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 నమ్మి నన్ను సపోర్ట్ చేస్తే, నాకు ఒక అవకాశం ఇస్తే నేను వీట- వీటన్నిటికీ ప్రూవ్ చేస్తానండి. అపోహలో ఉండడానికి నేను ఇప్పుడు ఒక సంవత్సరం ఉండేసి బయటికి రాలేదు. పది సంవత్సరాలు ఉండి నేను అన్ని భరించి ఇంకా తట్టుకోలేక బయటకు వచ్చాను. నేను ఆ, స్టేషన్కి వెళ్ళాలండి, నాకు టైం అవుతుంది. ఐ, ఆ, ఆ, వెళ్తున్నానండి, ప్లీజ్.
ఒక్కొక్క నిమిషం lavanya గారు, చివరిగా ఒక ప్రశ్న, చివరిగా lavanya గారు చివరిగా ఒక ప్రశ్న.
Thank you. Yeah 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 yeah
lavanya గారు, ఇప్పుడు ఇంత ధైర్యంగా మీరు ఫైట్ చేస్తున్నారు, ఇవాళ
Hero Raj Tarun Lavanya
yeah yeah yeah
మీరు మీరు ఇంత ధైర్యంగా ఫైట్
టాలీవుడ్ అరంగేట్రం చేసింది.
yeah అవునండి
చేస్తున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు, ఇంత
ఇప్పటికే ఆ raj tarun lavanya
అవునండి అవునండి అవునండి.
కష్టపడుతున్న మీరు ఇవాళ ఆత్మహత్యాయత్నం చేసి నేను చచ్చిపోతా చచ్చిపోవాలి అన్న ఆలోచన ఎందుకు?
lavanya case కూడా నమోదు చేయించింది. అయితే ప్రస్తుతం నిన్న ఆత్మహత్య యత్నం చేసుకుంది.
మీరు ఇంత ధైర్యంగా ఫైట్ చేస్తున్న మీరు ఆ ప్రయత్నం చేయటం మాత్రం కొంత కరెక్ట్ అనిపించట్లేదు కదా?
ఆ తర్వాత ఆమె డిప్రెషన్ లోన్ కావడంతోనే ఇదంతా జరిగిందంటూ కూడా.
ఆ, ఏవండి, ఇప్పుడు నాకు ఒక ఒక వన్ పర్సెంట్ కూడా సరే మేము ఉన్నామని నోటు మాటలో కూడా లేదండి. ఫైనాన్షియల్గా ఎమోషనల్గా నేను అంతా బ్రోక్ అయిపోయి ఉన్నాను. పోనీ దాంట్లో కూడా నేను ఎవరినేమి హెల్ప్ అడగట్లేదు, ఏదో నేను సర్దుకొని బతుకుతున్నాను. ఒక మాట రూపంలో సరే ఏం కాదు అని కూడా లేకుండా నా మీద ఆ, అంతా నిందలు, నా మీద అంతా మనుషులే పడుతున్నారు. అలాంటి ఒక దాంట్లో ఇంకా నాకు ఏ రకంగా ఒక హోప్ అన్నది వస్తుంది అని నేను అడుగుతున్నాను. అండ్ అది నిన్న నిన్న అలాంటి ఫేస్ అలా ఉందండి. నా స్టేట్ ఆఫ్ మైండ్ నిన్న అలా ఉంది. నాకు సి నాకు సపోర్ట్ లేదని చ- కాదు, చాలా ఛానల్స్ నాకు సపోర్ట్ చేస్తున్నాయి. నాకు నిజంగా ఈ ప్రాసెస్లో మంచి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అయ్యారు. నేను ఆ, ఆ, వాళ్ళ వల్ల ఇంకా ఇప్పుడు బతుకున్నాను అని నేను అంటాను. లేదంటే ఈ పాటికి ఇంకే ఇంకా ఇదే న్యూస్ వేరే కవర్ చేస్తూ ఉండేది డెఫినెట్గా నిన్న ఉన్న స్టేట్ ఆఫ్ మైండ్కి అయితే. కొంచెం ద- దయచేసి నాకు ఆ విషయంలో సపోర్ట్ చేయండి. నేను నేను ఫైట్ చేస్తాను. అండ్ మాల్వీ వాళ్ళ పేరెంట్స్కి లేదా మాల్వీ వాళ్ళ సైడ్ కొంచెం టర్న్ అయితే బాగుంటుంది అని కోరుకుంటున్నాను.